పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అయినటువంటి భారతదేశంలో ప్రతి ఐదు సంవత్సరాలకి మ్యాండేటరీగా ఎన్నికలు వస్తాయి. అంటే కంపల్సరీ. ఏ ప్రభుత్వం అయినా ఎన్నికైన తర్వాత మ్యాక్సిమం పదవీ కాలం, మ్యాండేటరీ పదవీ కాలం ఐదు సంవత్సరాలు.
ఏలు కింద ఏలు కింద ఏలు ఏలు ఆ ఏలు ఆ ఏలు
ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల్లో ప్రజలు తీర్పిస్తారు, ప్రభుత్వం ఎట్లా పరిపాలించింది, ఈ ప్రభుత్వం మంచి చేసిందా, లేకపోతే ఈ ప్రభుత్వం కన్నా మెరుగైనటువంటి ప్రతిపక్షం ఉందా, ఈ ప్రభుత్వం ఉండాలా వద్దా అనేది ప్రజలు తీర్పిస్తారు. దాన్ని బట్టి ఆ ఎన్నికల్లో ఎన్నికైనటువంటి మెజారిటీ ప్రజాప్రతినిధులు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రధానమంత్రి కానీ అవడం జరుగుతుంది. ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగబద్ధమైనటువంటి ఇది. దీంట్లో రిఫరెండం అంటాం కానీ రీకాల్ అంటాం కానీ ఇప్పటివరకు ఎక్కడా లేదు. ఈ రెండు ఇంగ్లీష్ పదాలు నేర్చుకొని రిఫరెండం పెట్టండి రిఫరెండం పెట్టండి అంటే భారతదేశానికి చైనాకి యుద్ధం జరిగినప్పుడు కానీ తదనంతర పరిణామాల మీద కానీ, లేకపోతే ఇండో పాక్ వార్ జరిగినప్పుడు తదనంతర పరిణామాల మీద కానీ, లేకపోతే బ్యాంకులు జాతీయకరణం చేసినప్పుడు కానీ, రాజభరణాలు రద్దు చేసినప్పుడు కానీ, దేశ చరిత్రలో హిస్టారికల్ డెసిషన్స్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కానీ, లేకపోతే తర్వాత మొన్న జిఎస్టి యాక్ట్ పెట్టినప్పుడు, లేకపోతే నోట్లు డినామినేషన్ చేసినప్పుడు, వీటన్నిటప్పుడు ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం రెఫరెండం వెళ్ళ, అయోధ్య ఇష్యూతో సహా. అయితే కోర్టులు వీటిని పరిష్కరిస్తాయి, లేకపోతే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ కార్యనిర్వాహక వ్యవస్థకి పర్మిట్ పర్మిట్ చేస్తాయి. ఫైవ్ ఇయర్స్ ఉన్న తర్వాత ప్రజలు తీర్పిస్తారు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి చొక్కా ఇప్పి బస్తీ మే సవాల్, ఎలక్షన్ పెట్టు, నీ సంగతి తెలుస్తా అని అంటే అది పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఆ రూల్ లేదు, పొజిషన్ లేదు.
ఏలు కింద కను తెలిసేది.
లేదని తెలిసి కూడా సీనియర్ రాజకీయ నాయకులు, నలభై యాభై ఏళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు, వీళ్ళందరూ రిఫరెండం పెట్టండి రిఫరెండం పెట్టండి అంటారు. అసలు రాజ్యాంగబద్ధంగా లేదు కదా, లేని దాన్ని ఎట్లా పెడతారు? ఇవన్నీ కూడా తాటాకు చప్పుళ్ళు. ఊరికే ఏదో పేపర్లో వార్తల కోసం, లేకపోతే నాలుగు టీవీ ఛానల్స్లో వార్తల కోసం. అందులో కూడా ఈ మాట్లాడే వాళ్ళలో నూటికి డెబ్బై మంది ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేయని వాళ్ళు, అవకాశం కూడా రాని వాళ్ళు, పెయిడ్ ఆర్టిస్టులు, లేకపోతే ఉద్యోగస్తులు, లేదా పార్టీలు జీతాలు ఇచ్చేవాళ్ళు. అంతే తప్పితే వీళ్ళు ఎవరు అసలు సాధారణ ఎన్నికల్లో కూడా పోటీ చేసిన వాళ్ళు కాదు, లేకపోతే పోటీ చేస్తే ప్రజలు తిరస్కరించిన వాళ్ళు. కాబట్టి అసలు రిఫరెండం అనే ప్రశ్నే తలెత్తదు, లేకపోతే రీకాల్ అనే ప్రశ్నే తలెత్తదు. గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో, తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని తెలుగుదేశం పార్టీ దింపేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రిఫరెండం అడిగి ప్రజల తీర్పు అడిగి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన.
మెజారిటీ ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన రిఫరెండం కోరి ముఖ్యమంత్రి అవ్వలేదు కదా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత కరెంట్ ఛార్జీలు పెంచినా, లేకపోతే ఎన్నికల వాగ్దానం అయినటువంటి మద్య నిషేధాన్ని అమలు చేయకుండా ఎత్తేసినా, లేకపోతే రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఐదు రూపాయలు చేసినా అవన్నీ ఎన్నికల ప్రామిసెస్ కదా. అవి చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రిఫరెండం అడిగారా? అడగలేదు కదా. అమరావతి రాజధాని చేసేప్పుడు రిఫరెండం అడిగారా? మేమందరం అసెంబ్లీకి వెళ్ళాం, మెజారిటీ ప్రజాప్రతినిధులు అమరావతిని సపోర్ట్ చేస్తున్నారన్నారు, తీర్మానం పెట్టారు, అంతే. ఆ రోజు పరిస్థితి అది. రిఫరెండం ఏం అడగలేదు కదా. కాబట్టి రిఫరెండం కానీ రీకాల్ కానీ ఇదంతా కూడా ఊరికే తాటాకు చప్పుళ్ళు. ఏదో ఒక న్యూస్ కోసం రాష్ట్రం మొత్తం మీద ఒక పది మంది తయారై శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా పేపర్కో టీవీకో వార్త కావాలనుకునేవాళ్ళు చెప్పేది తప్పితే ఇవన్నీ జరిగే పని కాదు, జరిగే ప్రసక్తి లేదు.
దమ్ము ధైర్యం ఉంటే.